మిత్రులారా, మన ఎమ్మెల్యే గారు ఈ ప్లేస్కి వస్తున్నాడు. స్వాగతం, సుస్వాగతం ఎమ్మెల్యే గారికి.
దగ్గరకు ముందరకు రండి. ఓకే, వెనుకున్నా.
కొంచెం వెనక జరగరాదు అన్న మీరు కొంచెం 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 వాడు ఇప్పుడు వేస్తుండు సార్. ఓకేనా?
ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంటు ఆధ్వర్యంలో నకిరేకల్ మున్సిపాలిటీ పరిధిలో దాదాపు ఇరవై ఐదు కోట్లతోని నలభై రెండు కిలోమీటర్ల పైప్ లైను, మూడు ట్యాంకుల నిర్మాణ కార్యక్రమం జరుగుతూ ఉంది. దీంట్లో ఈరోజు శిలాఫలకాన్ని వేసి దాన్ని ఓపెన్ చేసి, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఓన్లీ నకిరేకల్ టౌన్ ప్రజలకు రక్షిత మంచినీటిని అందించడానికి ఇరవై ఐదు కోట్లతోనే నలభై రెండు కిలోమీటర్ల పైప్ లైన్ వేసి ప్రజలకు సఫిషియెంట్గా నీళ్ళు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని చేస్తున్నామని చెప్పేసి పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి ఎస్సీ గారు, ఏఈ గారు వీరందరూ వచ్చేసి ఉత్సవాల్లో భాగంగానే ఈ కార్యక్రమాన్ని పెట్టుకున్నారు. ఇంత మంచి కార్యక్రమాన్ని చేస్తూ నలభై రెండు కిలోమీటర్ల పైప్ లైన్ వేస్తూ ప్రజలకు అన్ని విధాలుగా నకిరేకల్ పట్టణంలో ఉండే నివసిస్తున్నటువంటి చివరి హౌజ్ వరకు, మారుమూలలు ఉండే హౌజ్ వరకు కూడా పర్ఫెక్ట్గా నీళ్ళు ఇవ్వాలనేటువంటి కార్యక్రమాన్ని చేస్తున్నందుకు పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్ ఎస్సీ ఎస్సీ గారిని ఇంటింటికి నల్లాతో కూడా వాళ్ళు నీళ్ళు ఇవ్వడానికి ఏర్పాట్లు చేస్తారు. దానికి గాను ఎస్సీ గారిని, ఏఈ గారిని, డిఈ గారిని, ఈ గారిని అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఈరోజు ప్రజాపాలన వచ్చిన తర్వాత, ప్రజాప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత, ఒక ప్రజానాయకుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత, మరో ప్రజానాయకుడు ఈ జిల్లా మంత్రి అయిన తర్వాత ఎంత అద్భుతమైనటువంటి డెవలప్మెంటు, ఎంత అద్భుతమైన పాలన జరుగుతుందో ప్రజలు ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నారు. నిన్ననే డోక్ డ్వాక్రా మహిళా సంఘాలకు సంబంధించి నియరెస్ట్ రెండు వందల కోట్ల పైచిలకు ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి వివిధ పద్ధతుల్లో వచ్చినటువంటి నిధులను కూడా వారికి చెక్ అందించడం జరిగింది. దానికంటే ముందు అనేక కార్యక్రమాల్ని ఇరిగేషన్లో జరుగుతున్నటువంటి డెవలప్మెంట్, ఇరిగేషన్ చేస్తున్నటువంటి దాంట్లో భాగంగా రేపు ఈ ఏడో తారీఖు నాడు ఈ నియోజకవర్గానికి ముఖ్యమంత్రి గారు కూడా రాబోతా ఉన్నారు. అంటే అన్ని రంగాల్లో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకుపోతా ఉన్నారు. దాంట్లో భాగంగా నల్గొండ జిల్లాను ప్రత్యేకమైనటువంటి వెనకబడేసిన వెనకబడ్డ దక్షిణ తెలంగాణ మీద ముఖ్యమంత్రి కాన్సన్ట్రేషన్ చేసి దక్షిణ తెలంగాణని రాష్ట్రంలో ఒక అభివృద్ధి పదంలో ముందు భాగాన నిలిపేటువంటి ఒక గొప్ప ప్రయత్నం చేస్తున్నందుకు ముఖ్యమంత్రి గారికి, ఈ జిల్లాను అన్ని విధాలుగా అభివృద్ధి చేసుకోవాలి, గడి.